వేల మంది పనిచేస్తారు డైరెక్ట్గా. దాని మీద ట్రక్ ఓనర్సు, ట్రక్ డ్రైవర్సు, అక్కడ ఉండే అకామిడేషను అన్నీ కలుపుకుంటే ఒక ముప్పై వేల కుటుంబాలు బాగుపడ్డాయి. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంది ట్యాక్సెస్ ద్వారా, వెయ్యి కోట్లనే వస్తుంది. ఆ డబ్బులతో మనం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. మీరు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి, ఈ ఐదేళ్లలో ఒక్క పరిశ్రమ వచ్చిందా? ఒక్క డెవలప్మెంట్ జరిగిందా? ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే బిగినింగ్లో వచ్చిన ఆదాయం ఐదేళ్లకు ఎత్తిపోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు అప్పులు చేశారు. ఇప్పుడు ఏమంటున్నాడు? నేనేమీ చేయలేనని చేతులు ఎత్తేసే పరిస్థితికి వచ్చాడు. ఎందుకు చేతులు ఎత్తేసాడు? Reason is very simple. ఇప్పుడు ఏమీ చెయ్యలేమనే పరిస్థితికి వచ్చేసాడు. అంటే ఎప్పుడు కూడా మీ ఖర్చులు మీ ఆదాయాన్ని రెండు ఉంటాయి, అప్పులు కూడా ఉంటాయి. అప్పులు తెచ్చిన తర్వాత ఎగ్జాస్ట్ అయిపోయారు. నీకు అప్పిచ్చేవాళ్ళు లేడు. ఇప్పుడు అప్పిచ్చేవాళ్ళు లేరు, ఆదాయం వచ్చే మార్గాలు లేవు. ఆదాయ మార్గాలు మొత్తం క్లోజ్ చేసేసాం. అప్పులు ఇచ్చేవాళ్ళు చేతులెత్తే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని జప్తు చేసే పరిస్థితికి వచ్చారు. చేతులెత్తడం కాదు, జప్తు చేసే పరిస్థితికి వచ్చారు. ఒక్క అమరావతి ఒక ఎగ్జాంపుల్. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆయన బటన్ నొక్కారంటున్నాడు. ఒక్క అమరావతిలో మూడు లక్షల కోట్ల రూపాయలు యాజ్ ఆన్ టుడే ప్రజల ఆస్తి ఆవిరైపోయింది. వై? మీరేమీ చేసి ఉండక్కర్లేదు. యాజ్ that is అమరావతిని వదిలిపెట్టుంటే మూడు లక్షల కోట్లు వచ్చేది. దీనికి వ్యతిరేకంగా మీరేం చేశారు? పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు. దానికి వడ్డీ కట్టాల. అస్తవ్యస్త ఆర్థిక విధానాల వల్ల, విధ్వంసం వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది. ఆ మాట చెప్తున్నాం. ఎవరైతే మీరు అడిగే క్వశ్చన్కి తొంభై నాలుగు తొంభై ఐదులో జీతాలు ఇవ్వలేని పరిస్థితి హైదరాబాద్లో గుర్తుపెట్టుకోండి. మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చాను. తర్వాత అక్కడి నుంచి నిర్ణయాలు చేశాం. రెండు వేల నాలుగుకు మిగుల బడ్జెట్, మిగుల కరెంటు సంపాదించాం. ఏం చేశామని ఆలోచిస్తే సంస్కరణలు తీసుకొచ్చాం, సంపద సృష్టించాం, ఆదాయాన్ని పెంచాం. ఆ మాటే చెప్పాం, మేము ఆదాయం పెంచే మార్గాలు మాకు తెలుసు, మళ్ళీ అభివృద్ధి చేసే మార్గాలు మాకు తెలుసు. అది చేయకుండా ఒట్టి ఒట్టి మాటలతో, అదే కాకుండా మాకు ఒక బ్రాండ్ ఉంది, కమిట్మెంట్ ఉంది మూడు పార్టీలకి. ఈరోజు దేశంలో నేను అడుగుతున్నా, ఇదే స్పీడ్లో పోతే, నేను అది నేను కూడా చెప్పాను, ఈయనకి డ్రైవింగే రాదు, పరిపాలన చేత కాదు. సరే బస్సు ఎక్కిచ్చారు అందరూ కలిసి, డ్రైవర్ సీట్లో కూర్చొని పెట్టాం, వాడు రివర్స్లో పోతానంటున్నాడు.
డ్రైవింగ్ రానివాడు రివర్స్ దోలితే ఏమవుతుందండి? అదే చేశారు ఈ రాష్ట్రాన్ని. రివర్స్ టెండరింగ్ ఏంటి? బుద్ధుండెవడైనా చేస్తాడు రివర్స్ టెండరింగ్? మాట్లాడడానికి ఏమైనా ఉందా మీకు? మీరు మీరు రాసినా కొంతమంది ఉంది, బ్లూ మీడియా ఉందని కూడా వాళ్ళకి ఆనందం. వాళ్ళు ఏ ముంచేసినా పర్వాలేదు వాళ్ళకి, వీళ్ళు ఇక్కడ ఉన్న కూడా ఉండరు. అలాంటి కమిట్మెంట్ లేని రాజకీయాలతో ఈ రాష్ట్రం నాశనం అయింది. ఈరోజు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, సింపుల్ అండి, మీరంతా ఇంటలెక్చువల్స్. బైఫర్కేషన్ సమయంలో మనకు తెలంగాణకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వ్యత్యాసం ముప్పై ఐదు వేలు. నేను ఐదేళ్లలో కష్టపడి ఇరవై ఏడు వేలకి తగ్గించాను. అక్కడ జనాభా తక్కువ, ఆదాయం ఎక్కువ. ఇక్కడ జనాభా ఎక్కువ, ఆదాయం తక్కువ. పర్ క్యాపిటల్ పెంచాలంటే చాలా ఎఫర్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఎంత అయింది అది? ఇరవై ఏడు వేలు నలభై ఐదు వేలు అయింది. Can you imagine? నీకు ఆదాయం ఎట్టొస్తుంది? ఇంకా ఆదాయమే లేకపోతే నీకు ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవడు ఖర్చు?